హలో హాయ్ నమస్తే, భువనగిరి న్యూస్ ఛానల్కి స్వాగతం. నేను మీ సురేష్ గౌడ్. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతుందని తెలంగాణ బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శించారు. రైతులకు రుణమాఫీ డబ్బులను వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా రైతులతో కలిసి చేపట్టిన రైతు దీక్షకు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. తెలంగాణలో రుణమాఫీ కోసం 40,000 కోట్లు అవసరం ఉంటాయని సీఎం స్వయంగా చెప్పారన్నారు. మంత్రిమండలి సమావేశంలో 31,000 కోట్లు సరిపోతాయని మరోమారు చెప్పారన్నారు. ఇంతకీ రైతుల రుణమాఫీ ఎంత చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, మంత్రులు కాకి లెక్కలు చెబుతూ రైతులను మభ్యపెడుతున్నారని దుయ్యబట్టారు. చందుపట్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఒక్క బ్యాంకులోనే 2900 మంది పైచిలుకు రైతులకు రుణమాఫీ జరగలేదంటే రుణమాఫీ పూర్తిగా అరాచకంగా జరిపారని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. తెలంగాణలో ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన కొనసాగుతుందన్నారు. రైతుల పక్షాన బీజేపీ పార్టీ ఎప్పుడు పోరాడుతుందన్నారు.
పిఎసిఎస్లో ఒకే పిఎసిఎస్లో 2900 పైచులకు మంది రైతన్నలకు రుణమాఫీ జరగలేదంటే ఎంతటి అరాచకమైనటువంటి ఈ ప్రోగ్రామ్ని వీళ్ళు టేకప్ చేసిండ్రు, ఎంత అరాచకమైనటువంటి విధంగా ఈ రుణమాఫీని జరిపారనేది చాలా స్పష్టమవుతున్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జరగడానికి 40,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయాన చెప్పి బడ్జెట్లో అదే మంత్రిమండలిలో 31,000 కోట్లు సరిపోతాయని చెప్పేసి వారే చెప్పి మంత్రిమండలి అప్రూవల్ తీసుకొని బడ్జెట్లో కేవలం 26,000 కోట్ల రూపాయలే వారు బడ్జెట్ అలొకేషన్ చేసి ఈరోజు కేవలం 17,933 కోట్లు మాత్రమే ఖర్చు చేశానని చెప్తా ఉన్నారు. అది కూడా ఇప్పటి వరకు ఎక్కడ శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు, ఎక్కడ పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. మరి వారు చెప్పిన కాకి లెక్కలు 17,933 కోట్లని. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని నేరుగా, 40,000 కోట్లకి వెళ్ళి 17,000 కోట్లకి ఎందుకు తగ్గింది? ఏ రైతన్నలు మీరు మరి ఎందుకు వీళ్ళందరినీ కూడా మరి దాని రుణమాఫీలకు వెళ్ళి మరి డిలీట్ చేశారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ఒకవైపు మీరు పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి 15 ఆగస్టు సాక్షిగా మీరు చెప్పిన సందర్భంలో అదే రోజు మీ తుమ్మల నాగేశ్వరరావు గారు లేదు ఇంకా 13,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పిందంటే మీ మంత్రి గారు చెప్పింది అబద్ధమా, మీరు చెప్పింది అబద్ధమా? మరి ఎందుకు ఈ రకంగా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు నిన్నటికి నిన్న తుమ్మల నాగేశ్వర గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇంకా మొత్తం 70,000 మంది 70 లక్షల మంది రైతన్నలు రుణమాఫీ జరగాల్సి ఉంటే కేవలం 22 లక్షల మందికి మాత్రమే రైతులకు రుణమాఫీ జరిగిందని అంటూ ఉన్నారు. ఏది ఏమైనా రకరకాల కాకి లెక్కలు చెప్తా ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయడం లేదు? ఎందుకు పబ్లిక్ డొమైన్లో ఈ లిస్టు పెట్టడం లేదు? ఇప్పుడు గ్రామాల వారీగా ఉన్నటువంటి రైతులు తీసుకున్నటువంటి లోన్లు ఎంత, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతన్నలు ఎన్ని కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నారు, దాంట్లో నుంచి ఎంతమందికి రుణమాఫీ జరిగింది, మిగిలిన వారు ఎంతమంది రుణమాఫీకి అర్హులు ఉన్నారు, వారికి ఎందుకు జరగలేదో మరి పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవి కేవలం పేపర్ స్టేట్మెంట్లకు మాత్రమే పరిమితమై రైతులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలనగా మేము భావిస్తున్నాం. కేవలం రైతన్నల అంశమే కాదు, రైతన్నల అంశంలో కూడా రైతు బంధు ఇంకా ఇప్పటి వరకు దాన్ని ఊసే లేదు. అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తామన్నటువంటి డబ్బులు కానీ, కౌలు రైతుల అంశం కానీ, మరి ఎంఎస్పి కానీ, అనేకమైనటువంటి మీరు ఇచ్చినటువంటి 3 లక్షలు వడ్డీ లేని రుణం ప్రతి రైతుకు ఇస్తామని చెప్పినటువంటి అంశం కానీ, ఇవన్నీ కూడా మోసపూరితమైనటువంటి స్టేట్మెంట్లు, ఎన్నికల వాగ్దానాల్లో ఓట్ల కోసం చేసినటువంటి వాగ్దానాలుగా మేము భావిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ రైతన్నల పక్షాన్ని నిలబడుతుంది. రైతన్నల పక్షాన పోరాటం చేసి వారి గొంతుకై మేము పోరాటం చేస్తాం. వారి పక్షాన గట్టిగా భారతీయ జనతా పార్టీ నిలబడుతుందని తెలియజేస్తా ఉన్నాం.
కోసము వాళ్ళు వాళ్ళు మాత్రమే సస్పెండ్ అవ్వకుండా కోర్టు స్టే చేసుకుంటూ చైర్మన్ అయ్యారు. మరియు ఇక్కడ ఉన్న బ్యాంకు ఎంప్లాయ్మెంట్ CEO గారిని సస్పెండ్ చేయడం జరుగుతున్నది. ప్రతిరోజు వాళ్ళ యొక్క కుటుంబ సంసారాల కోసం మాత్రమే బ్యాంకు నడిపిస్తున్నారు తెలుస్తుంది సొసైటీని. ఎట్టి పరిస్థితుల్లో 8 గ్రామాల రైతులను ఎవరిని పట్టించుకోకుండా గత 4 సంవత్సరాల నుండి ఎవరికి క్రాప్ లోన్స్ కానీ ఎల్టీ లోన్స్ కానీ ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా జాప్యం చేస్తూ ఇంకా 6 నెలలు అయితే నా ప్రభుత్వం దిగిపోతుంది, నా పాలన పోతుంది అని చెప్పేసి గంతులు వేసుకుంటూ తిరుగుతున్నారు. ఈ చందుపట్ల సొసైటీలో దాదాపు 7,000 మంది రైతులు ఉన్నారు. దీంట్లో యాక్టివ్ ఉన్నవారు 2,950 మంది రైతులు ఉన్నారు. ఇప్పటి వరకు 3 విడతల రుణమాఫీలో 940 మంది రైతులకు 7 కోట్ల రూపాయలు జమ అయినాయి. ఏమైనా అంటే బ్యాంకు వారు ఏమంటారంటే స్థానికంగా మీ సొసైటీ వారు ఎలాంటి డాక్యుమెంట్స్ గత 3 ఇయర్స్ నుంచి మాకు సబ్మిట్ చేయకపోవడము, వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వలాభాల కోసం వాళ్ళ కోట్ల చుట్టూ తిరుగుతూ మన ఎస్బీఐ బ్యాంకు వారు పట్టించుకోకపోవడం వల్లనే ఇవాళ మన రైతులందరూ నష్టపోయారు. ఎంత నష్టపోయారంటే 3 నెలల నుంచి వచ్చిన 7 కోట్ల రూపాయలని సొసైటీ వారు మనకు ఏ రైతుకు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు, ఈ కాంగ్రెస్ ఎంపీ గారు ఇక్కడ కూతవేటు దూరంలో, భువనగిరికి కూతవేటు దూరంలో సొసైటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2వ స్థానంలో ఉన్న సొసైటీ అంటే ఏదంటే చందుపట్ల బ్యాంక్. ఇక్కడ చందుపట్ల సొసైటీలో వివిధ రకాల ఫెర్టిలైజర్స్ కానీ, ప్రతి ఒక్క వరి ధాన్యాలు కానీ ఏజెన్సీలు ఉన్నారు. మనకు డీలర్షిప్ ఇచ్చారు మాకు.
కాబట్టి ప్రతి ఒక్కరికి రైతు దూరం పోయి ఫెర్టిలైజర్స్ కానీ సీడ్స్ కొనుక్కోవడానికి ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి గత పాలక మండలి కానీ మిగతా ఉన్న వాళ్ళందరూ కలిసి వివిధ గ్రామాలలో గోదాం ఏర్పాటు చేసి మేము అన్ని పెట్టాము. కానీ ఈ పాలక మండలి వాళ్ళ యొక్క స్వలాభాల కోసము గత 4.5 సంవత్సరాల నుంచి మొత్తము వాళ్ళ యొక్క కుటుంబ సంసారాల కోసమే నడిపించడం మాకు తెలిసిపోతున్నది. ఏ ఒక్క రైతు కూడా ఇంతవరకు డబ్బులు కానీ ఏ రకంగా ఇవ్వలేకపోయారు. ఏమనంటే జాప్యం చేస్తూ మేము ఏం చేస్తాము, మేమేం చేస్తాము, టైం పడుతుంది, బ్యాంకు వారి సమయం పడుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ ధర్నా ఉద్దేశించి ఇక్కడికి వచ్చిన మా రాష్ట్ర నాయకులందరికీ స్వాగతం చెప్తూ మేము ఈ 2-3 డేస్లో అందరి రైతులు డబ్బులు జమ అయ్యే నీడలా కలెక్టర్ ఆఫీస్ కాదు, కుంభమని కుంటాలు కొట్టేస్తాం పోయి అడిగి పోయి వచ్చి. కుంభమని కమ్యూనిటీ గారు, మీరు ఎమ్మెల్యే ఏం సాధిస్తున్నారండి? ఇంత పెద్ద సొసైటీ పెట్టుకొని ఇంత 8 గ్రామాల రైతులు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి బ్యాంక్ అయిన సొసైటీని మర్చిపోకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నావు. కనీసం నువ్వు అన్నం తింటున్నావా? రైతుల పైన ఏం చర్య చేసుకుంటున్నావు? రైతుల కోసం ఏం చేస్తున్నావు? నీ పాలక మండలి పరిపాలిస్తుంది కదా, నీ పాలక మండలి నాయకులు ఉన్నారు కదా, నీ పాలక మండలి నాయకులు సస్పెండ్ అవుతున్నారు కదా, కనీసం పట్టించుకున్న నాయకులు కదా.
ఈ రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాలలో ఎక్కడైతే రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని, వాళ్ళందరికీ కూడా అండగా నిలబడాలని ఈ యొక్క డ్రామా పేరు మీద హైడ్రామాలు వేయొద్దని మహేశ్వర్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చి హైడ్రా పేరు మీద పేద బడుగు బలహీన వర్గాల ఇల్లు కూలుస్తూ ఒక చర్చనీయాంశం దారితీస్తూ ఈ యొక్క రైతులకు రుణమాఫీని పక్కదోవి పట్టాలని చూస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పాలని ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టారో ఆ రోజు నుంచే ఈ భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాలో మేము చేయాలని నిర్ణయించుకున్నాం. మేమందరం కూడా ఈ 4 తారీఖు నాడు 20 సాయంత్రం వరకు దీక్షా కార్యక్రమం ఈ రైతులకు చేపడతా ఉన్నాం. అంచెలంచెలుగా కిసాన్ మోర్చా, భారతీయ జనతా పార్టీ అన్ని జిల్లాలలో ఉన్నటువంటి రైతులచే ఇలాంటి ఉద్యమాలు ముందుకు తీసుకుపోయి ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఈ సందర్భంగా మీ యొక్క మార్గదర్శకంలో భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి యొక్క మార్గదర్శకంలో మేము అందరం కూడా నడుస్తామని ఈ సందర్భంగా మహేశ్వర్ అన్నకు తెలియజేస్తూ, అన్న ఈ యొక్క బ్యాంకుల మొత్తం 2989 మంది రైతులు ఉన్నారు. వీళ్ళందరికీ 7,03,00,000 రూపాయలు మంజూరు అయినాయి. కానీ అన్న 970 మందికి మాత్రమే ఆ యొక్క పైసలు విడుదలైనాయి. కానీ మిగిలిన మొత్తం రైతులు 2040 మంది రైతులకు ఇంకా మనము ఈ యొక్క గ్రామీణ బ్యాంకులనే 2040 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఆ యొక్క రుణమాఫీ అవుతుందా కాలేదని బ్యాంక్ మేనేజర్ను మా యొక్క మండలాధ్యక్షుడు సురేష్ ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుడు పాషా భాస్కర్ గారు, మేమందరం కూడా అడిగిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకర్స్ కానీ, అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, కలెక్టరేట్లు కానీ ఎక్కడ కూడా మనకు సరైన సమాధానం రావడం లేదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహేశ్వర్ రెడ్డి గారు శాసనసభ పక్ష నాయకులు, ఏ విషయమైనా డైరెక్ట్ గా ముఖ్యమంత్రితో మాట్లాడగలిగే వ్యక్తి కాబట్టి ఈ సందర్భం ఈ బ్యాంకు యొక్క వివరణలు వారికి మీ ప్రజల పక్షాన మేము వారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క 2040 మంది రైతులకు వెంటనే మేము అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరూ ముక్త కంఠంతో కూడా ఖండిస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి, హైడ్రా పేరు మీద మాటలు చెప్పి హైదరాబాద్ మీద దృష్టి కేంద్రీకరించాం, మేము మంచి చేస్తున్నామని రైతులు మర్చిపోతారని కళ్ళబొల్లి మాటలు పక్కన పెట్టి రైతులకు అన్నమో రామచంద్ర అని మళ్ళీ కోతలకు వచ్చిన రైతులకు కూడా సన్న బియ్యం వేస్తే మాత్రమే 500 బోనస్ ఇస్తా అన్నారు. ఆ బోనస్ ను కూడా సన్న బియ్యంకే ఇస్తా, దొడ్డు బియ్యంకి అని ఎలక్షన్లలో చెప్పిండా రైతులారా చెప్పండి? ఆ బోనస్ ఇస్తా అని చెప్పిండు. మీరు 1,00,000 రూపాయలు రుణమాఫీ తీసుకుంటే, 1,00,000 రూపాయలు తీసుకుంటే ఇంకో 1,00,000 వెంటనే పోయి తీసుకోండి. 2 లక్షలు నేను అధికారం తీసుకోగానే డిసెంబర్ 9వ తారీఖున మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు 9 నెలలు అవుతున్నా కూడా ఈ రోజు వరకు రుణమాఫీకి అందరికి కాలేదు. 35% మాత్రమే ఈ రాష్ట్రంలో రుణమాఫీ జరిగింది. అన్ని జిల్లాలలో ఈ 38 జిల్లాలు మా పార్టీ పరంగా 38 జిల్లాలలో మేము యొక్క సంతకాల సేకరణ చేసినాం. ఆ యొక్క డీటెయిల్స్ కూడా తీసుకొచ్చినాం. ఆ యొక్క డీటెయిల్ ఆధారంగా ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చినాం. ఇంకా మీరు తాత్సారం చేయడం వల్ల ఈ ఉద్యమం నాంది పలికినాం. మొన్నటికి మొన్న 30 తారీఖు నుంచి నాంది పలికిన ఉద్యమం అంచెలంచెలుగా భువనగిరి నుంచి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి పాదాల సాక్షిగా వరంగల్, జనగాం అన్ని జిల్లాలలో ఇలాంటి రైతులకు మేము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చందుపట్ల బ్యాంకులో జరుగుతున్నటువంటి గత పాలకులు, మొన్నటి పాలకులు చేస్తున్నటువంటి చైర్మన్లు కానీ, అధికారులు కానీ, అవినీతి కానీ, దాని మీద ఇప్పుడే గతంలో జరిగినటువంటి అవినీతిని అధికారులచే న్యాయ విచారణ జరగాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కలెక్టరు చందుపట్ల బ్యాంకులో జరుగుతున్నటువంటి అన్యాయాలని, రైతులకు చేసినటువంటి మోసాలను కూడా దీన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో 8 గ్రామాలు ఉన్నాయి. ఆ 8 గ్రామాలలో ఉన్నటువంటి 2040 మంది రైతులకు వెంటనే ఆ యొక్క మంజూరు చేసి 2040 మంది రైతులకు రుణమాఫీ వెంటనే జరగాలని, లేకుంటే అదే 2040 మందితో ఈ యొక్క మీ యొక్క ముట్టడి రేవంత్ రెడ్డి గృహం ముట్టడి చేస్తేందుకు కూడా మేము వెనుకపోమని, రైతు ఉద్యమాన్ని మేము ఇంకా ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై.
వచ్చి కూర్చున్నావా?
సొసైటీలో కూర్చొని మాట్లాడావా? మీ పాలక మండలి ఎందుకు చేస్తుంది చూస్తున్నావా? బ్యాంకర్తో మాట్లాడినావా? కలెక్టర్తో మాట్లాడినావా? గత 10 రోజుల కింద మేము అందరం తీసుకుపోయి రూపాయలు దాపెట్టాం, లాకేసినాం, బంధించినాం. ఆ రోజు ఎంఆర్ఓ గారు, ఎస్బీఐ బ్యాంక్ వారు వచ్చి మీకు ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ 30 తారీఖు నాడు మేము పూర్తి అమౌంట్ మీ బ్యాంకులలో పెడతాము, అందరు రైతులకు ఇస్తా చెప్పారు. మళ్ళీ మొన్న 1 తారీఖు నాడు ఫోన్ చేస్తే ఇంకా 20 డేస్ పడుతుందండి, ఇంకా 20 రోజులు పడుతుందండి అని జాప్యం చేస్తూ పోతున్నారు. ఇప్పుడే తెలిసింది బ్యాంక్ వారు ఏమంటారు అంటే రైతులకు వచ్చిన వాళ్ళందరికీ పాస్బుక్ ఇచ్చేస్తున్నాం అంటున్నారు. మరి డబ్బులు ఎందుకు ఇస్తున్నావు? పాస్బుక్ ఇస్తే అడిగి పోవాలి రైతు పోయి. నా కూత పెడుతున్నా బ్యాంకు రావాలా, పొడికి బస్ ఎక్కిపోవాలన్నా, నడుచుకుని వచ్చి డబ్బులు తీసుకుపోయి బ్యాంకు పోవాలన్నా, బస్ ఎక్కిపోవాలన్నా? కాబట్టి ప్రతి ఒక్క రైతులు మీ పక్షాన భారతీయ జనతా పార్టీ నిత్యం కొట్లాడుతూనే ఉంటుంది. ఈ రుణమాఫీ వచ్చేంత వరకు మీ పక్షాన్ని మేము కొట్లాడుతూనే ఉంటాం. ఈ అవకాశం ఇచ్చి అందరికీ నమస్కారం.